శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు వ్రతం చేసుకున్న, మామూలుగా పూజ చేసుకున్న అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఇలా అమ్మవారి ఫేస్ తెచ్చుకోవాలి varalaxmivratam రోజు. అమ్మవారికి ఇష్టమైన వస్తువులు పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. varalaxmivratam రోజు అమ్మవారి అలంకరణ చేసిన, పూజ చేసిన ఇలా అమ్మవారి ఫేస్ దొరుకుతూ ఉంటుంది కదా, తెచ్చుకొని పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. అలాగే varalaxmivratam కథా పుస్తకం అండి. కొత్తగా పూజ చేసుకున్నా సరే, లేకపోతే ప్రతి సంవత్సరం రెగ్యులర్గా పూజ చేసుకునేవారైనా ఈ వరలక్ష్మి వ్రతకల్పము పుస్తకము మన దగ్గర ఉంటే ఈజీగా మనం పూజ చేసుకోవచ్చు, పూజారి లేకపోయినా సరే. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులతో పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. 3 రంగుల్లో చిట్టి గాజులు తీసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన రంగులు ఎరుపు, పసుపు, అలాగే ఆకుపచ్చ. వ్రతం రోజు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ చీర కూడా మనం కట్టుకోవచ్చు. అలాగే గోల్డెన్ కలర్ చీర కూడా కట్టుకోవచ్చు. ఇవన్నీ ప్రతి పూజా స్టోర్లో దొరుకుతాయండి. అలాగే పసుపు కొమ్ములు కూడా తీసుకోవాలి. ఈ పూజా సామాన్లు మొత్తం ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు. నేను సూరత్లోనే లోకల్ స్టోర్లో తీసుకున్నాను. నేను తీసుకున్న స్టోర్ వాళ్ళు కూడా హోమ్ డెలివరీ చేస్తారండి. పూజా స్టోర్ది యాప్ కూడా ఉంది. యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లోకల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా యూస్ అవుతుంది. పూజ కోసం పువ్వులతో సహా వీళ్ళు హోమ్ డెలివరీ చేస్తారు. పచ్చకర్పూరం కూడా తీసుకున్నాను. పచ్చకర్పూరంతో హారతి ఇంట్లో ఇస్తే చాలా మంచిదండి. అలాగే అమ్మవారికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా ఇష్టం. అందుకని పచ్చకర్పూరం తీసుకున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన లక్ష్మీ గవ్వలండి. డైలీ పూజకి పువ్వులు కూడా వీళ్ళు హోమ్ డెలివరీ చేస్తారు. లక్ష్మీ అమ్మవారు తామర పువ్వులో ఉంటారు కదా, అందుకని అమ్మవారికి తామర గింజలతో పూజించడం కూడా చాలా ఇష్టం అండి. అందుకని 108 తామర గింజలు కూడా తీసుకున్నాను. అలాగే గోమతి చక్రాలు, గోమతి చక్రాలతో పూజించడం కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అన్నీ 108 108 తీసుకున్నాను. గాజులైనా, గవ్వలైనా, తామర గింజలైనా, గోమతి చక్రాలైనా 108 108 తీసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత మంచిగా ఏదైనా ఒక బాక్స్లో సర్దుకొని పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. varalaxmivratam చేసేవారు ఈ మంగళకరమైన పూజ వస్తువులతో అమ్మవారిని పూజించండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. Thank you.